మీరు చేసిన తప్పుడు పనులన్నీ కప్పిపుచ్చుకునే ఈ రోజు తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా మీద, తెలుగుదేశం పార్టీ స్పోక్స్ పర్సన్ మీద పడి వాళ్ళ మీద అడ్డమైన మాటలు మాట్లాడి వాళ్ళని కేసులు ఇరికించే ప్రయత్నం చేసి వాళ్ళని ఎట్లయినా భయభ్రాంతులకు గురిపెట్టాలన్న ప్రయత్నం చేస్తున్నారు చూసారా? మీ అంత మూర్ఖులు ఇంకోరు ఉండరు. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంత భయపెట్టినా, ఎంతమంది మీద మీరు ట్రోల్ చేయించినా, ఎంతమంది మీద మీరు ఫేక్ ప్రచారం చేయించి ఫేక్ ప్రొఫైల్ మీరు తిట్టించినా ఎవడు భయపడే వాళ్ళు లేడు ఇక్కడ. ఖచ్చితంగా మీరు చేసే అరాచకాలు, మీరు చేసే ఈ మర్డర్లు, మీరు చేసే ఈ దరిద్రాలన్నీ కూడా ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తాం. ప్రజల దగ్గర నుంచి మాకు సపోర్ట్ తీసుకుంటాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నిన్ను, నీ పార్టీని భూస్థాపితం చేసి ఈ రోజు రాష్ట్రంలో మళ్ళీ పూర్వ వైభవం తీసుకొచ్చి రాష్ట్రంలో మళ్ళీ లా అండ్ ఆర్డర్ కంట్రోల్లోకి వచ్చేట్టు చేస్తామని కూడా చెప్తున్నాడు. మీ హత్య రాజకీయాలకు, మీరు చేస్తున్న క్రిమినల్ పాలిటిక్స్ కి దగ్గరలోనే చరణగీతం పాడే టైం దగ్గరకు వచ్చింది జగన్మోహన్ రెడ్డి, అది గుర్తుపెట్టుకోండి. మీరు చేసిన తప్పుడు పనులన్నీ కప్పిపుచ్చుకునే ఈ రోజు తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా మీద, తెలుగుదేశం పార్టీ స్పోక్స్ పర్సన్ మీద పడి వాళ్ళ మీద అడ్డమైన మాటలు మాట్లాడి వాళ్ళని కేసులు ఇరికించే ప్రయత్నం చేసి వాళ్ళని ఎట్లయినా భయభ్రాంతులకు గురిపెట్టాలన్న ప్రయత్నం చేస్తున్నారు చూసారా? మీ అంత మూర్ఖులు ఇంకోరు ఉండరు. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంత భయపెట్టినా, ఎంతమంది మీద మీరు ట్రోల్ చేయించినా, ఎంతమంది మీద మీరు ఫేక్ ప్రచారం చేయించి ఫేక్ ప్రొఫైల్ మీరు తిట్టించినా ఎవడు భయపడే వాళ్ళు లేడు ఇక్కడ. ఖచ్చితంగా మీరు చేసే అరాచకాలు, మీరు చేసే ఈ మర్డర్లు, మీరు చేసే ఈ దరిద్రాలన్నీ కూడా ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తాం. ప్రజల దగ్గర నుంచి మాకు సపోర్ట్ తీసుకుంటాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నిన్ను, నీ పార్టీని భూస్థాపితం చేసి ఈ రోజు రాష్ట్రంలో మళ్ళీ పూర్వ వైభవం తీసుకొచ్చి రాష్ట్రంలో మళ్ళీ లా అండ్ ఆర్డర్ కంట్రోల్లోకి వచ్చేట్టు చేస్తామని కూడా చెప్తున్నాడు. మీ హత్య రాజకీయాలకు, మీరు చేస్తున్న క్రిమినల్ పాలిటిక్స్ కి దగ్గరలోనే చరణగీతం పాడే టైం దగ్గరకు వచ్చింది జగన్మోహన్ రెడ్డి, అది గుర్తుపెట్టుకోండి. మీరు చేసిన తప్పుడు పనులన్నీ కప్పిపుచ్చుకునే ఈ రోజు తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా మీద, తెలుగుదేశం పార్టీ స్పోక్స్ పర్సన్ మీద పడి వాళ్ళ మీద అడ్డమైన మాటలు మాట్లాడి వాళ్ళని కేసులు ఇరికించే ప్రయత్నం చేసి వాళ్ళని ఎట్లయినా భయభ్రాంతులకు గురిపెట్టాలన్న ప్రయత్నం చేస్తున్నారు చూసారా? మీ అంత మూర్ఖులు ఇంకోరు ఉండరు. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంత భయపెట్టినా, ఎంతమంది మీద మీరు ట్రోల్ చేయించినా, ఎంతమంది మీద మీరు ఫేక్ ప్రచారం చేయించి ఫేక్ ప్రొఫైల్ మీరు తిట్టించినా ఎవడు భయపడే వాళ్ళు లేడు ఇక్కడ. ఖచ్చితంగా మీరు చేసే అరాచకాలు, మీరు చేసే ఈ మర్డర్లు, మీరు చేసే ఈ దరిద్రాలన్నీ కూడా ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తాం. ప్రజల దగ్గర నుంచి మాకు సపోర్ట్ తీసుకుంటాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నిన్ను, నీ పార్టీని భూస్థాపితం చేసి ఈ రోజు రాష్ట్రంలో మళ్ళీ పూర్వ వైభవం తీసుకొచ్చి రాష్ట్రంలో మళ్ళీ లా అండ్ ఆర్డర్ కంట్రోల్లోకి వచ్చేట్టు చేస్తామని కూడా చెప్తున్నాడు. మీ హత్య రాజకీయాలకు, మీరు చేస్తున్న క్రిమినల్ పాలిటిక్స్ కి దగ్గరలోనే చరణగీతం పాడే టైం దగ్గరకు వచ్చింది జగన్మోహన్ రెడ్డి, అది గుర్తుపెట్టుకోండి.